Hi viewers, welcome to Aadhan. marokonam, నేను మీ ప్రసాద్. Gannavaram M L A Vallabhaneni Vamsi పై అరెస్ట్ వారెంట్ జారీ అయింది. అసలు దేనికి అయింది, ఏంటి అనే విషయాలు తెలుసుకునే ముందుగా వల్లభనేని వంశీ ఆయన గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొందారు. అయితే ఆ తర్వాత జరిగిన పరిణామాలు మనందరికీ తెలిసినవే. ఆయన అధికార వైఎస్ఆర్ పార్టీకి జై కొట్టి తెలుగుదేశం పార్టీని విమర్శించడం మొదలుపెట్టారు. సో ఈ నేపథ్యంలో ఇక ఆయన వైసీపీ ఎమ్మెల్యే లాగానే కొనసాగుతూ ఉన్నారు, అధికారికంగా కాకపోయినా అనధికారికంగా. సో అయితే ఇప్పుడు వల్లభనేని వంశీ గారి పైన అరెస్టు వారెంట్ ఎందుకు జారీ చేశారు, ఏంటి అని కనుక పరిశీలిస్తే విజయవాడ ప్రతినిధుల కోర్టు ఈ యొక్క అరెస్టు వారెంట్ను జారీ చేసింది. ఇంతకీ ఏ కేసులో అంటే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న తరుణంలో ఆ నియోజకవర్గ పరిధిలోకి వచ్చే ప్రసాదం పాడు ఆ ప్రాంతంలోని ఓ పోలింగ్ బూత్ వద్ద జరిగిన ఘటన, దాని వలన ముప్పై ఎనిమిది మంది పైన నాలుగు కేసులు నమోదయ్యాయి. ఈ కేసు విచారణకు సంబంధించి వల్లభనేని వంశీ గారు ఇంతవరకు కూడా హాజరు కాలేదట. సో గైర్హాజరు అవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గత వారంలోనే ఈ యొక్క బెయిలబుల్ వారెంట్ని న్యాయస్థానం జారీ చేసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన కోర్టుకు హాజరు కాలేదు అని చెప్పేసి అక్కడ ఉన్న పోలీస్ శాఖ వాళ్ళకి కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అరెస్ట్ వారెంట్ని జారీ చేశారు. సో ఆయన అరెస్టు చేయమని చెప్పేసి. సో ఈ నేపథ్యంలో ఏం జరగబోతుంది అనేది కూడా చాలా ఉత్కంఠంగా మారబోతుంది. సో వల్లభనేని వంశీ గారిని అరెస్టు చేస్తారా? ఆయన ప్రస్తుతం అయితే అధికార పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారు. అయితే గత కొంతకాలంగా ఈ టికెట్ నేపథ్యం, ఆయనకు మరలా టికెట్ ఇస్తారు ఎవరు అనే సందిగ్ధం కూడా ఉంది. సో మరి ఆయన ఇప్పుడు అధికార వైఎస్ఆర్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారా, అనుకూలంగా ఉన్నారా అంటే గత కొంతకాలంగా మీడియాకైతే మాత్రం ఆయన పెద్దగా అందుబాటులో లేరు. ఏ రోజు కూడా ప్రెస్ మీట్లు మాట్లాడుతున్నది లేదు. అంతకుముందు అయితే చాలా ఉధృతంగా పదే పదే ప్రెస్ మీట్లు పెడతాం, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని విమర్శిస్తూ ఉండటం, సో ఆ విధంగా జరుగుతూ ఉన్నది. మరి ఈ మధ్యలో ఆ టికెట్కు సంబంధించిన అంశాలు ఏమైనా సరే తెరపైనకి వచ్చినాయా? మరి అయితే ఏ విధంగా ఉండబోతుంది? ఇప్పుడు అధికార వైఎస్ఆర్ పార్టీ దీన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తుందా, లేదు వల్లభనేని వంశీ గారిని ఆ విధంగానే వదిలేస్తుందా? ఎందుకంటే మరి ఆయన తెలుగుదేశం పార్టీలో గెలుపొందిన తర్వాత వైసీపీకి జై కొట్టారు. సో మొన్నటి వరకు కూడా వైసీపీ టికెట్ ఆయనదే అని చెప్పేసి అన్నారు. మరలా ఇప్పుడు డౌటు, ఆ టికెట్ ఇస్తారా ఎవరా, అసలు ఎందుకని అసలు ఎందుకని ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది? మరి ఈ గ్యాప్ వచ్చిన నేపథ్యంలోనే ఇప్పుడు అరెస్ట్ వారెంట్ జారీ అయిందా ఏంటి? లేదు, సరే మామూలుగానే న్యాయస్థానాలు వాళ్ళ యొక్క విచారణలు అవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ ప్రకారంగానే ఇప్పుడు ఆయన అరెస్టులు జారీ చేస్తుంది. ఎందుకంటే న్యాయస్థానాలు ఎప్పుడు కూడా పక్షపాత ధోరణితో వ్యవహరించవు, అది సర్వసాధారణంగా ప్రజలందరికీ తెలిసినదే. సో ఈ నేపథ్యంలో ఈ కేసుకు సంబంధించిన అంశాలు ఇప్పుడు తెరపైకి వచ్చినాయా? ఎందుకంటే ఇప్పుడు జరిగి కూడా ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఐదు సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ కేసుకు సంబంధించిన అంశాలు మరలా తెరపైకి రావడం, అసలు వల్లభనేని వంశీ గారు కోర్టుకి ఎందుకు హాజరు కావట్లేదు? ఒకవేళ ఆయన ఇప్పుడు ఈ ఎన్నికల ప్రక్రియలో భాగంగా ప్రజలతో మమేకమైపోవాలి అని చెప్పేసి ఆ ఎన్నికల ప్రచారంలో ఆయన బిజీగా ఉండి వెళ్ళలేదా? వెళ్ళకపోతే ఖచ్చితంగా కోర్టు దానికి సంజాయిషి అడుగుతుంది. ఇప్పుడు అరెస్ట్ వారెంట్ జారీ అయింది. ఈ అరెస్ట్ వారెంట్ జారీ అయిన క్రమంలో ఇప్పుడు ఏం జరగబోతుంది అనేది చాలా ఉత్కంఠంగా మారుతుంది. సో ఇది ఒకంతగా చెప్పాలి అంటే వల్లభనేని వంశీ గారికి ఇది కొంత ఇబ్బందికరమైన అంశంగానే భావించవలసి ఉంది. సో మనకు తెలుసు వల్లభనేని వంశీ గారు కొడాలి నాని గారు చాలా మంచి స్నేహితులు. అయితే ఇప్పుడు వల్లభనేని వంశీ గారి విషయంలో కొడాలి నాని గారు ఏ విధంగా స్పందిస్తారు అనేది కూడా చాలా కీలకం కాబోతుంది. అఫ్కోర్స్ అది చిన్న కేసా పెద్ద కేసా ఏదైనా సరే కేసు కేసే కదా. అరెస్ట్ చేయమని చెప్పేసి పోలీస్ శాఖ వారికి న్యాయస్థానం ఆర్డర్స్ పాస్ చేసింది కాబట్టి ఖచ్చితంగా వారిని అరెస్టు చేయవలసిన అవసరం ఖచ్చితంగా పోలీస్ శాఖ పైన ఉంటుంది. కోర్టుని ఎవరూ ధిక్కరించడానికి అవకాశం లేదు కదా. సో ఈ నేపథ్యంలో ఆయన తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది ఏంటి అనేది చాలా కీలకంగా మారుతుంది. సో మొత్తానికి ఈ ఎన్నికల ప్రక్రియ అనేది మొదలవబోతున్న తరుణంలోనే ఇట్లాంటి అంశాలన్నీ కూడా వైసీపీకి కొంత ఇబ్బందికరంగా మారుతూ ఉంటుందా, లేదు వల్లభనేని వంశీ గారు ఇంకా కంప్లీట్గా వైసీపీలోకి రాలేదు కాబట్టి, అంటే అధికారికంగా లేరు కాబట్టి సో మా పార్టీకి ఏమీ సంబంధం లేదు అనే అంశంలో వాళ్ళు ఉంటారా ఏంటి అనేది మనకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో మొత్తం మీద ఇక్కడ గన్నవరం నియోజకవర్గంలో రాజకీయాలు ఏ విధంగా ఉన్నాయంటే మామూలుగా ప్రజలందరూ కూడా చాలా చైతన్యవంతులు. పైగా అక్కడ నియోజకవర్గంలో గతంలో కూడా ఇండిపెండెంట్గా పోటీ చేసిన వాళ్ళు కూడా గెలిచారు. సో అటువంటి నియోజకవర్గంలో ఇప్పుడు వల్లభనేని వారి వంశీ గారి పరిస్థితి ఏంటి, అసలు టికెట్ కేటాయిస్తారా లేదా అనే దానికంటే ముందుగానే ఈ యొక్క అరెస్టుకు సంబంధించిన అంశాలు తెరపైకి రావడం అనేది కొంతవరకు ఆశ్చర్యానికి గురి చేసింది. మరి చూద్దాం దీనికి సంబంధించిన అంశాలు ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వల్లభనేని వంశీ గారిని అరెస్టు చేయమని చెప్పేసి ప్రతినిధుల కోర్టు ఏదైతే జారీ చేసిందో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.